ఏంటి మేడం మీరు ఫోన్ పెట్టేస్తే ఎట్లా మేడం?
పీటర్ గారు, మీ గు మీ గొంతు నేను గుర్తుపట్టానండి.
కాదు మేడం, ఇప్పుడు విజయవాడ కా
మీరు విజయవాడ పంటకాలువ రోడ్డు పటమట, మీది గోల్డ్ షాప్ ఉంది, మీరు గోల్డ్ ఇస్తారు మాకు, ఓకేనా?
అమ్మును ఇచ్చాను. ఇప్పుడు విజయవాడలో వ్యాపారం అయిపోయిందా మేడం? మరి హైదరాబాద్లో మొదలు పెట్టారు బాగానే.
అసలు మీకెందుకండి, మీకెందుకు మేము ఎక్కడ వ్యాపారం పెట్టుకుంటే మీకెందుకు అంటున్నా.
కాదండి, వ్యాపారం బాగానే ఉంది.
మీరు ఇప్పుడు మీరు విజయవాడ వదిలేసి హైదరాబాద్లో పడలేదా? మీరు విజయవాడ వదిలేసి హైదరాబాద్లో వ్యాపారానికి పడలేదా?
ఇప్పుడు నేను షాప్ పెట్టుకున్నాను మేడం, నేను గోల్డ్ షాప్ పెట్టుకున్నాను, బంగారం.
ఇంకెక్కువ మాట్లాడద్దు, మీరు ఫోన్ పెట్టేసేయండి.
నేను చెప్పేది వినండి madam, madam please madam, madam ఇబ్బంది పెట్టండి మేడం, నాకేం లేదు మేడం, నా బాధ ఏం లేదు నాకు మేడం.
నోరు మూసు ఇప్పుడు అసలు మీరు ఏం అడగొద్దు, మేమేం సమాధానం చెప్పమండి.
ఒక్కటే నా విషయంలో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు మేడం?
అసలు మీరు ఏం అడగొద్దు, మేమేం సమాధానం చెప్పం. అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు మాకు.
నా విషయంలో కాదు, పాలిమేనేలు నా విషయంలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఎందుకు తిట్టాడండి?
అసలు మీరు ఎక్కువ ఏం మాట్లాడొద్దు, ఫోన్ పెట్టేయండి.
ఆ పాలిమేలు నా పే యాక్టర్ రాజు ఇలా చేశాడు మా బండారు.
మీరు ఎందుకు పద్దాకలు చేస్తున్నారు? మీరు చెయ్యొద్దు, ఫోను పెట్టేయండి.
ఏం మేడం మీరు రౌడీకి గిట్టి ఫోన్లు బెదిరిస్తున్నారు, తప్పు కదా మేడం.
ఏంటండి ఏ అసలు మీ బాధ ఏంటి అసలు?
అట్లా చిన్నపిల్లల్ని మమ్మల్ని ఇంత చిన్నపిల్లల్ని ఏడిపించడం తప్పు కదా.
ఏంటి చిన్నపిల్లలా? మీరు యాభై ఆరు సంవత్సరాలు ఉన్నారు, మీకు చిన్నపిల్లలా అండి?
నా పెళ్లి కావట్లేదు మేడం, ప్రార్థన చేస్తే పెళ్లి అవుద్దామని.
అయితే ఏం చేయమంటారు? మీకు పెళ్ళి కాకపోతే ఏం చేయమంటారండి?
ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే ఏమైనా పెళ్ళి అవుద్దా? కాదు మేడం, అటు రౌడీలకి ఇచ్చి మమ్మల్ని భయపెట్టడం తప్పు కదా చిన్నపిల్లల్ని. మేడం, మేడం గారు
చెప్పండి.
కాదు మేడం, ఇప్పుడు ఆయన ఒక వీడియో విడుదల చేశారు, మెస్సీ పాల్ గారు, పాల్ ఇమ్మానుయేల్ గారు, రాజు మా బండారం అంతా బయట పెట్టాడు.
మీరు మీరు వాళ్ళ పేరు ఎత్తొద్దు, మీరు వాళ్ళ పేరు ఎత్తడానికి వీల్లేదు.
ఒక్క నిమిషం వినండి, పాల్ ఇమ్మానుయేల్ గారు నా పేరుట ఎందుకు ఎందుకు ఎందుకు
పెట్టేయండి, మీరు నోరు మూసుకొని ఫోన్ పెట్ట.